Welcome to Volga digital exclusive breaking news. Bhaiya Sunny Yadav ప్రముఖ యూట్యూబర్ అయితే ఎన్ఐఏ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ముఖ్యంగా పాకిస్తాన్ టూర్ ముగించుకొని వస్తున్న నేపథ్యంలో చెన్నై ఎయిర్పోర్ట్లో ఆయన్ను ఎన్ఐఏ బృందం అయితే అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ లాహోర్, ఇస్లామాబాద్ తదితర ప్రాంతాల్లో ఆయన తిరిగి బైక్ పైన తిరిగి అక్కడి ప్రదేశాలను అయితే ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఆయన డ్రీమ్ అన్నట్టు అంటే పాకిస్తాన్ టూర్ చేయడం అనేది ఆయన డ్రీమ్గా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్ఐఏ బృందం అయితే అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా నిన్న సాయంత్రం ఆయన అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు ఆయన ఎలాంటి ప్రశ్నలు అడిగారు, ఎక్కడ ఉన్నారు తదితర విషయాలు కూడా ఇప్పటి వరకు అయితే మీడియాకు ఎన్ఐఏ బృందం కానీ ఇటు అధికారులు కానీ ఎవరైతే చెప్పలేదు. ఈ నేపథ్యంలోనే సన్నీ యాదవ్ అయితే ఎలాంటి అంటే ఇంకా ఏదైనా అక్రమాలకు లేదంటే ఏదైనా అంటే రహస్యాలకు మన భారతదేశానికి సంబంధించిన రహస్యాలు ఏమైనా పాకిస్తాన్ గూఢాచార్యానికి అందించారా అన్న కోణంలో కూడా ఆయన్ను క్వశ్చన్లు అడిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన కుటుంబ సభ్యులు, ఇతర ఆయన ఫ్రెండ్స్ కూడా సోషల్ మీడియాలో ఎక్కడ సన్నీ యాదవ్ ఎక్కడున్నారని చెప్పేసి తదితర పోస్టులు కూడా పెడుతున్న నేపథ్యంలో బన్నీ సన్నీ యాదవ్ అయితే మనకు బయ్యా సన్నీ యాదవ్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు, పోలీసులు అదుపులో ఉన్నారు అన్న విషయం అయితే క్లియర్గా తెలిసినప్పటికీ తనని ఏం క్వశ్చన్లు అడుగుతున్నారు, తను భారతదేశానికి సంబంధించిన ఏదైనా రహస్యాలను పాకిస్తాన్కి ఏమైనా చెప్పారా అన్న కోణంలో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం అయితే మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఈయన బయ్యా సన్నీ యాదవ్ పైన అయితే గతంలో కూడా కొన్ని కేసులు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా సూర్యాపేట కమిషనరేట్ పరిధిలో నూతనకల్ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు నమోదైంది. అదే నేపథ్యంలో ఆయన ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న నేపథ్యంలోనే ఆయన మీద కేసు నమోదైంది. ఈ మేరకు టీజీకి మన సజ్జనార్ కూడా ఆయనపై కొన్ని ఆరోపణలు చేసిన విషయం అయితే మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ చేసినట్టు నిన్న తెలిసింది. కానీ అసలు విషయం ఏంటంటే ఆయన పాకిస్తాన్ దేశంలో ఆయన పర్యటించినందుకు ఆయనను అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మనం ఈ మధ్యలో మనం చూసాము, జ్యోతి మల్హోత్రా ఎవరైతే హర్యానాకు చెందిన వ్యక్తి ఉన్నారో ఆమె పాకిస్తాన్కి ఒక ఏజెంట్గా గూఢచర్యం చేసి ఇండియాకు సంబంధించిన కొన్ని రహస్యాలను అయితే బయట పెట్టిన పరిస్థితులు అయితే చూసాము. ఈ నేపథ్యంలోనే మనకు సన్నీ యాదవ్ కూడా ఏమైనా రహస్యాలను బయట పెట్టారా అన్న నేపథ్యంలోనే ఆయనను ఎన్ఐఏ బృందం అయితే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ భారతదేశం మధ్య ఎలాంటి ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయో చూస్తూనే ఉన్నాం. రెండు దేశాల మధ్య పచ్చగడ్డేస్తే బగ్గు అనే పరిస్థితుల్లో సన్నీ యాదవ్ పాకిస్తాన్ టూర్ చేయడం ఏంటని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్న మన భారతీయులు కూడా చాలా మండిపడుతున్నారు. ముఖ్యంగా సన్నీ యాదవ్ ఎందుకు పాకిస్తాన్ వెళ్ళారు? పాకిస్తాన్ వెళ్ళాలనుకుంటే ఇదే కరెక్ట్ సమయమా? పాకిస్తాన్తో భారత్ వైర్యం ముదురుతున్న సందర్భంలో పాకిస్తాన్ టూర్ చేయడం ఏంటని చెప్పేసి అయితే నెటిజన్లు కూడా కామెంట్లు చేస్తున్నారు. మరి ఇంతకీ సన్నీ యాదవ్ను అరెస్ట్ చేసిన తర్వాత అంటే పోలీసులు అంటే ఎన్ఐఏ బృందం అదుపులోకి తీసుకొని ఎలాంటి ప్రశ్నలు అడిగారు, వాటికి ఈయనేం సమాధానాలు చెప్పారు అన్న విషయాలు అయితే ఇప్పటివరకు అయితే తెలిసి రాలేదు. ముఖ్యంగా అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన పరిస్థితులు ఏంటనేది కూడా ఇప్పుడు అర్థమవుతున్న పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలో ఇంకెంతమంది ఇలాంటి వ్యక్తులు ఉన్నారు, భారతదేశ రహస్యాలను ఇతర దేశాలకు ఎవరెవరు ఇస్తున్నారు అన్న కోణంలో కూడా ఎన్ఐఏ బృందాలు అలాగే పోలీసు బలగాలు కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇలాంటి అంటే టూరిజం పేరు మీద చాలా మంది అయితే విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఆ క్రమంలోనే భారతదేశానికి సంబంధించిన కీలక విషయాలు ఏమైనా ఇతర దేశస్తులు అడిగారా అన్న కోణంలో అయితే ప్రతి ఒక్కరిని ఆ ఎన్ఐఏ బృందాలు అయితే ఆ దర్యాప్తు చేస్తాయి అని చెప్పేసి అయితే కొన్ని విశ్లేషణలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సన్నీ యాదవ్ అయితే ఏ విషయాల్లో పోలీసులకు పట్టుబడ్డారు అన్న దానిపై అయితే ఇప్పటికైతే క్లారిటీ లేదు. మరి చెన్నై ఎయిర్పోర్ట్లో అతన్ని అయితే ఎన్ఐఏ బృందం అదుపులోకి తీసుకున్నారు. దీని తర్వాత మీడియాకు ఎన్ఐఏ అధికారులు చెబితే తప్ప అసలు పరిస్థితి అయితే తెలిసే పరిస్థితి లేదు.